అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము సౌభాగ్య లక్ష్మీ అష్టోత్తర శతనామావళి గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి ఆరాధన చేయాలని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలాగే మనకి ముందు రోజులన్నీ కూడా శ్రీ మహాలక్ష్మి ఆరాధనకి ఎంతో విశిష్టమైన రోజులు. అదేనండి, వచ్చేది శ్రావణ మాసం కదా. శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మి ఆరాధన ఎంతో విశిష్టతని చేకూరుస్తుంది. అందువలన మనం ఇప్పుడు లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీటిలో భాగంగా ఈరోజు మన చుట్టూ ఉన్న సమస్త జగత్తంతా కూడా ఆ లక్ష్మీ స్వరూపమే. ఈ ప్రకృతిలోని ప్రతి ఆకృతి కూడా లక్ష్మీదేవికి ప్రతిరూపమే. అందువల్ల సమస్త జగత్తుని లక్ష్మీ స్వరూపాలుగా ఎలా భావిస్తామో అలాగే అనంతమైన రూపాలలో ఉన్న లక్ష్మీదేవిని, లక్ష్మీదేవి యొక్క వైభవాన్ని, విశిష్టతని అష్టోత్తర శతనామాలలో రూపొందించారు మనవారు. అందువల్ల ఇప్పుడు మనము సౌభాగ్య లక్ష్మి అష్టోత్తర శతనామావళి గురించి మనం తెలుసుకుందాం. ఆ నామాలేంటో చూద్దాం. ఓం శుద్ధలక్ష్మీ నమః, ఓం బుద్ధిలక్ష్మీ నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం సౌభాగ్యలక్ష్మీ నమః, ఓం వసోలక్ష్మీ నమః, ఓం కావ్యలక్ష్మీ నమః, ఓం గానలక్ష్మీ నమః, ఓం శృంగారలక్ష్మీ నమః, ఓం ధనలక్ష్మీ నమః, ఓం ధాన్యలక్ష్మీ నమః, ఓం ధరాలక్ష్మీ నమః, ఓం అష్టైశ్వర్యలక్ష్మీ నమః, ఓం గృహలక్ష్మీ నమః, ఓం గ్రామలక్ష్మీ నమః, ఓం రాజ్యలక్ష్మీ నమః, ఓం సామ్రాజ్యలక్ష్మీ నమః, ఓం శాంతిలక్ష్మీ నమః, ఓం దాంతిలక్ష్మీ నమః, ఓం క్షాంతిలక్ష్మీ నమః, ఓం ఆత్మానందలక్ష్మీ నమః, ఓం సత్యలక్ష్మీ నమః, ఓం దయాలక్ష్మీ నమః, ఓం సౌఖ్యలక్ష్మీ నమః, ఓం పాతివ్రత్యలక్ష్మీ నమః, ఓం గజలక్ష్మీ నమః, ఓం రాజలక్ష్మీ నమః, ఓం తేజోలక్ష్మీ నమః, ఓం సర్వోత్కర్షలక్ష్మీ నమః, ఓం సత్వలక్ష్మీ నమః, ఓం తత్వలక్ష్మీ నమః, ఓం బోధలక్ష్మీ నమః, ఓం విజ్ఞానలక్ష్మీ నమః, ఓం స్థైర్యలక్ష్మీ నమః, ఓం వీర్యలక్ష్మీ నమః, ఓం ధైర్యలక్ష్మీ నమః, ఓం ఔదార్యలక్ష్మీ నమః, ఓం సిద్ధిలక్ష్మీ నమః, ఓం బుద్ధిలక్ష్మీ నమః, ఓం విద్యాలక్ష్మీ నమః, ఓం కళ్యాణలక్ష్మీ నమః, ఓం కీర్తిలక్ష్మీ నమః, ఓం మూర్తిలక్ష్మీ నమః, ఓం వర్చోలక్ష్మీ నమః, ఓం అనంతలక్ష్మీ నమః, ఓం జపలక్ష్మీ నమః, ఓం తపోలక్ష్మీ నమః, ఓం వ్రతలక్ష్మీ నమః, ఓం వైరాగ్యలక్ష్మీ నమః, ఓం మంత్రలక్ష్మీ నమః, ఓం తంత్రలక్ష్మీ నమః, ఓం యంత్రలక్ష్మీ నమః, ఓం గురుకృపాలక్ష్మీ నమః, ఓం సభాలక్ష్మీ నమః, ఓం ప్రభాలక్ష్మీ నమః, ఓం కళాలక్ష్మీ నమః, ఓం లావణ్యలక్ష్మీ నమః, ఓం వేదలక్ష్మీ నమః, ఓం నాదలక్ష్మీ నమః, ఓం శాస్త్రలక్ష్మీ నమః, ఓం వేదాంతలక్ష్మీ నమః, ఓం క్షేత్రలక్ష్మీ నమః, ఓం తీర్థలక్ష్మీ నమః, ఓం వేదిలక్ష్మ్యై నమః. ఓం సంతానలక్ష్మ్యై నమః. ఓం యోగలక్ష్మ్యై నమః. ఓం భోగలక్ష్మ్యై నమః. ఓం యజ్ఞలక్ష్మ్యై నమః. ఓం క్షీరార్ణవలక్ష్మ్యై నమః. ఓం పుణ్యలక్ష్మ్యై నమః. ఓం అన్నలక్ష్మ్యై నమః. ఓం మనోలక్ష్మ్యై నమః. ఓం ప్రజ్ఞాలక్ష్మ్యై నమః. ఓం విష్ణువక్షోభూషలక్ష్మ్యై నమః. ఓం ధర్మలక్ష్మ్యై నమః. ఓం అర్ధలక్ష్మ్యై నమః. ఓం కామలక్ష్మ్యై నమః. ఓం నిర్వాణలక్ష్మ్యై నమః. ఓం పుణ్యలక్ష్మ్యై నమః. ఓం క్షేమలక్ష్మ్యై నమః. ఓం శ్రద్ధాలక్ష్మ్యై నమః. ఓం చైతన్యలక్ష్మ్యై నమః. ఓం భూలక్ష్మ్యై నమః. ఓం భువర్లక్ష్మ్యై నమః. ఓం సువర్లక్ష్మ్యై నమః. ఓం త్రైలోక్యలక్ష్మ్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం జనలక్ష్మ్యై నమః. ఓం తపోలక్ష్మ్యై నమః. ఓం సత్యలోకలక్ష్మ్యై నమః. ఓం భావలక్ష్మ్యై నమః. ఓం వృద్ధిలక్ష్మ్యై నమః. ఓం భవ్యలక్ష్మ్యై నమః. ఓం వైకుంఠలక్ష్మ్యై నమః. ఓం నిత్యలక్ష్మ్యై నమః. ఓం సత్యలక్ష్మ్యై నమః. ఓం వంశలక్ష్మ్యై నమః. ఓం కైలాసలక్ష్మ్యై నమః. ఓం ప్రకృతిలక్ష్మ్యై నమః. ఓం శ్రీలక్ష్మ్యై నమః. ఓం స్వస్తిలక్ష్మ్యై నమః. ఓం గోలోకలక్ష్మ్యై నమః. ఓం శక్తిలక్ష్మ్యై నమః. ఓం భక్తిలక్ష్మ్యై నమః. ఓం ముక్తిలక్ష్మ్యై నమః. ఓం చక్రరాజలక్ష్మ్యై నమః. ఓం ఆదిలక్ష్మ్యై నమః. ఓం బ్రహ్మానందలక్ష్మ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఇదండి సౌభాగ్య అష్టోత్తర శతనామావళి స్తోత్రం. ఎంత బాగుందో కదా. అమ్మవారి రూపాలని ఇలా కీర్తిస్తూ ఉంటే కనుల పండుగగా ఉంది, మనసుకి ఆహ్లాదంగా కూడాను ఉంది. విన్నారు కదండి, ఈ సమస్త జగత్తులో లక్ష్మీదేవి ప్రతి రూపంలోనూ ఆకృతి దాలుస్తుంది అని ఆ నామాల విశేషాలను తెలియజేసే ఈ సౌభాగ్య అష్టోత్తర శతనామావళిని మనం నిత్యము పఠించి ఆ లక్ష్మీనారాయణులను యథాశక్తిగా పూజించి వారి యొక్క అనుగ్రహానికి, కరుణా కటాక్షాలకి పాత్రులవుదాం.